పెద్ద కోడలు శోభిత వద్దు, చిన్న కోడలే ముద్దు అంటూ మొత్తానికి అక్కినేని కుటుంబం వెంట తగాదాలు మొదలైపోయావి జైనబ్ ప్రెగ్నెన్సీ న్యూస్తో. ఇక మొత్తానికి అయితే ఫారెన్ పద్ధతుల్ని పట్టింపుల్ని పాటిస్తూ వచ్చేసిన అక్కినేని ఇంట ఇక అఖిల్ పెళ్ళైన ఏడాది తిరగకుండానే గుడ్ న్యూస్ని అనౌన్స్ చేసేశారు. అయితే జైనబ్ అఖిల్ పెళ్లి అంత సింపుల్గా జరగడానికి కారణం ఇదే. ఇక జైనబ్ అఖిల్ పెళ్లి అంత సింపుల్గా ఎందుకు జరిగింది అంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలకి చెక్ పెట్టేశారు. ఇక తను పెళ్లి కాకముందే ఫారెన్ పద్ధతుల్ని ట్రెడిషనల్ని పాటిస్తూ వచ్చేసిన అఖిల్ జైనబులు ముందుగానే పేరెంట్స్గా ప్రమోట్ అయిపోయారు. ఇక ఆ విషయాన్ని పెళ్ళయ్యాక అఫీషియల్ చేయాలనే ఉద్దేశంతో పెళ్లిని కూడా ఎంతో సింపుల్గా జరిపిస్తూ వచ్చారు. ఇకపోతే తన పెళ్లి ఫొటోస్లో సైతం తన బేబీ బంప్ ఫొటోస్ బయటపడుతూ రావడంతో నెటిజన్స్ అయితే ప్రశ్నల వర్షం కురిపించేశారు. ఇక తను తల్లయిందా అంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్ని మొత్తానికి నిజం చేస్తూ కనిపించేసింది ఈ జంట. ఇకపోతే అఖిల్ కన్నా 9 ఏళ్ల పెద్దున్న అమ్మాయిని ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడు అఖిల్. ఇక ఆ పెళ్లి విషయంలో అతను తీసుకున్న నిర్ణయానికి గల కారణం కూడా అన్నయ్య వదిలేని చెప్పొచ్చు శామ్ చైతన్య. ఇక వారిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా కలిసి లేకపోవడం వల్ల ఎంతో భావోద్వేగానికి గురవుతూ వచ్చేసిన అఖిల్ తనని అర్థం చేసుకున్న అమ్మాయి అయితే చాలనుకున్న తాను ఇక మొత్తానికి జైనబ్ తన లైఫ్లో రావడం, ఇక తనని అర్థం చేసుకున్న అమ్మాయి తినే అవుతుంది అనుకున్న తను ఈ పెళ్లి నిర్ణయం తీసుకొని అందరి ముందుకి తెచ్చేశాడంట. ఫైనల్గా ఈ విషయం బయటపడుతూ వచ్చేసింది.